హలో అండి అందరికీ, welcome to my channel SriDhana Vlogs. ఈ వీడియో వచ్చేసి అట్ల తద్ది రోజున తీసిన వీడియో. ఇంకా ఇప్పటికైతే ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ అయితే నేను స్పీడ్లో చెప్పెట్టాను అనమాట క్లిప్స్. ఇంకా నేనైతే మా చిన్నాన్న వాళ్ళ అమ్మాయికి అట్ల తద్ది మొదటి వాయినాలు. సో ఎలాగో ఛానల్ ఉందని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాను నేనైతే వీడియో తీసుకుని అలా పోస్ట్ చేద్దామని చెప్పేసి. యాక్చువల్లీ అట్ల తద్ది అందరికీ తెలిసిన విషయమే, పెళ్ళి కాని స్త్రీలు చేస్తారు మంచి భర్త కోసం. అలాగే పెళ్ళైన స్త్రీలేమో సౌభాగ్యం మంచిగా సంసారం మంచిగా ఉండాలని చెప్పేసి చేస్తూ ఉంటారు గౌరీదేవి వ్రతము. అట్లతద్ది ముందు రోజే పేరెంటాలకి ఇవ్వవలసిన సామాన్లన్నీ ఇస్తారు. ఇంకా గోరింటాకు పెట్టుకుంటాము, గోపూజ ఉంటుంది ఈవినింగ్, తెల్లవారుజామునే భోజనాలు చేస్తారు. ఇంకా భోజనాలు చేసిన కాడి నుంచి ఇంకా ఈవినింగ్ పూజకి కావలసిన నైవేద్యాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటారు. మోస్ట్లీ ఇంకా తెల్లవారుజామున భోజనం చేసిన తర్వాత ఇంకా ఫాస్టింగ్ ఉండాలి, ఉపవాసం ఉండాలి ఈవినింగ్ వరకు. ఇంకా ఈవినింగ్ గౌరీదేవి పూజ అయిపోయిన తర్వాత ఇంకా చంద్రుని చూసిన తర్వాత ఇంకా నైవేద్యాలు ఉంటాయి కదా, ఇంకా ప్రసాదాన్ని అయితే తీసుకుని స్వీకరిస్తారు. అలాగే భోజనం చేసేవాళ్ళు చేస్తారు, లేదు అంటే ఇంకా అక్కడ పిండి వంటలు ఉంటాయి కదా, సో అవి అయితే తీసుకుంటారు. ఇక్కడ మా చెల్లి అయితే పేరెంటాలకి ఇచ్చేవి అన్నీ కూడా తను ఒక వీడియో క్లిప్ తీసుకుందనమాట. సో యాక్చువల్లీ నేను మార్నింగ్ వెళ్ళలేదు, మార్నింగ్ వీడియోస్ క్లిప్స్ అవి మిస్ అయ్యాయి. నేనైతే ఆఫ్టర్నూన్ వెళ్ళాను. ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ మా సిస్టర్ తీశారు, ఇంకా తనైతే నాకైతే పెట్టిందనమాట. ఇంకా చిన్నాన్న అంటున్నా ఎలా రిలేషన్ అనుకుంటారేమో, మా అమ్మ వాళ్ళ మేనమామ కొడుకు అనమాట. యాక్చువల్లీ మా అమ్మ వాళ్ళ మేనమామకి ముగ్గురు కొడుకులు, ఒక కూతురు అనమాట. సో వాళ్ళలో సెకండ్ చిన్నాన్న వాళ్ళ అమ్మాయి తిను తేజ. ఇంకా సరే అని చెప్పేసి వెళ్ళాను. నా ఛానల్లో లాస్ట్ టైం కూడా సెకండ్ వీడియో అట్లతద్ది వీడియోనే, అది కూడా మా అమ్మ వాళ్ళ మేనమామ కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళిందే తను లాస్ట్ చిన్నాన్న. సో వాళ్ళిద్దరి కూతుర్లకు కూడా వాయినాలు లాస్ట్ టైం అయితే. సో నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇంకా ఈ వీడియో ఉందని చెప్పేసి దీన్ని కూడా మంచిగా తీసి పోస్ట్ చేద్దాము అని చెప్పేసి ఇంకా నేను వచ్చేసాను. వీళ్ళు వచ్చేసి మా రజనక్క, మా పాములక్క, ఇంకా వీళ్ళు మా పెద్ద చిన్నాన్న వాళ్ళ అమ్మాయిలు, ఇంకా శ్రీరాములు బాబాయ్ అంటామన్నమాట. ఇంకా వీళ్ళు అప్పుడే వెళ్ళాను. ఇంకా వీళ్ళు ఉయ్యాలతో స్టార్ట్ అయ్యారు. ఇంకా ఉయ్యాలు ఊగుతున్నారు. అసలు మోస్ట్లీ అట్ల తద్ది అంటే ఉయ్యాలు, గోరింటాకులు. యాక్చువల్లీ తద్ది ఉన్నా లేకపోయినా తెల్లవారుజామున పెళ్ళి కాని పిల్లల్ని తెల్లవారుజామునే లేపి గోంగూర పచ్చడి సంథింగ్ ఏది ఉంటే అది వేసి పెట్టేవాళ్ళు అనమాట. ఏంటంటే మంచి భర్త రావాలి అని చెప్పేసి అలా అమ్మాయిలకి చేసేవాళ్ళు. మరి ఇప్పుడు ఇళ్ళలో చేస్తున్నారో లేదో నాకైతే తెలీదు. అలా చేస్తే మంచి భర్త వస్తాడు అని చెప్పేసి చెప్తారు. దీనికి పురాణాలకి కథ కూడా ఉంది, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుందిలేండి, నాకు తెలుసు చిన్న చిన్నగా. సో దాని గురించి అయితే లాస్ట్లో డిస్కస్ చేస్తాను. ఇంకా వీళ్ళైతే ఈవినింగ్ కాలువ దగ్గరికి వెళ్ళి స్నానం చేసి అక్కడ గౌరీదేవికి పూజ చేస్తారనమాట. సో అవన్నీ కూడా రెడీ చేసుకున్నారు. ఇంకా అవన్నీ రెడీ చేసినవన్నీ కూడా దేవుని గదిలో పెట్టారు, దేవుని రూమ్లో పెట్టారనమాట. ఇంకా నేను వెళ్ళి అలా వీడియో తీసేసుకున్నాను. అట్లతద్ది ఆశ్వయుజ బహుళ తది నాడు పెళ్ళైన యువతులు, పెళ్లి కాని యువతులు చేసే పండుగే అట్లతద్ది అని చెప్తారు అందరూ కూడా. ముఖ్యంగా స్త్రీలు చేసే పండుగ. దీనికి మరో పేరు కూడా ఉందంట, ఏమంటారు? ఉయ్యాల పండుగ లేదా గోరింటాకు పండుగ అని కూడా అంటారు. గౌరీదేవి శివుణ్ణి భర్తగా పొందాలనే కృతనిశ్చయంతో ఉందని త్రిలోక సంచారి అయిన నారదుడు తెలుసుకున్నాడంట. ఆమె కోరిక తీరాలంటే అట్లతద్ది వ్రతం చేయాలని నారదుడు సూచించారు. ఆయన ప్రోత్సాహంతో గౌరీదేవి చేసిన వ్రతమే ఈ అట్లతద్ది. ఇది స్త్రీలు సౌభాగ్యం చేసే వ్రతం. అట్లతద్ది లేదా అట్ల తదియా అని చెప్పేసి తెలుగువారి ముఖ్యమైన పండుగల్లో ఈ అట్లతద్ది ఒకటి. ఇది ఆశ్వయుజ బహుళ తదినాడు జరుపుకోవడం ఆనవాయితీ. అట్లతద్ది ఆరట్లు, ముద్దపప్పు మూడట్లు అంటూ ఆడపడుచులకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి వాయినాలు ఇవ్వడం పరిపాటి. సాయంకాలం సమయంలో వాయినాలు, నైవేద్యాలు పూర్తి చేసుకుని మంచిగా అయితే గౌరీదేవి వ్రతం చేస్తారు. తర్వాత గోవుకి వెళ్ళి పూజ కూడా చేస్తారు. తర్వాత చెరువుల్లో పూజలుంటాయి, అంటే చెరువు సంథింగ్ కాలువ దగ్గర పూజలుంటాయి. ఇన్ని లెక్కలుంటాయి, అంటే పసుపు తాళ్ళు, పసుపు ముద్దలు లెక్క ప్రకారం చేస్తారు అంతా కూడా. అట్ల తద్ది చాలా అంటే చాలా పెద్ద ప్రాసెస్, పెద్ద పని ఉంటుందన్నమాట అట్ల తద్దికి. ప్రతి రోజున మంచిగా పూజ చేసిన తర్వాత ఆ పూజ దీపాలు అన్నీ కాలువల్లో వదిలి చెట్లకు ఊయలు కట్టి ఊగడం చేస్తూ ఉంటారు. మ్యాక్సిమం ఇప్పుడు చెట్లకి ఉయ్యాల కొన్ని కొన్ని పల్లెటూరులో పెద్ద పెద్ద చెట్లు ఉంటే వేస్తున్నారు, లేదు అంటే వాళ్ళ ఇళ్ళల్లోనే వేసుకుంటున్నారు. ఇంకా వేసుకుని ఉయ్యాల ఊగడం అనేది సాంప్రదాయం. పత్రులు పట్టుకుని ఉయ్యాలైతే ఊగుతారు కంపల్సరీ. ఇంకా గోరింటాకు కూడా పెట్టుకుంటారు. అట్లతద్ది వాయినాలు తీర్చుకునే వాళ్ళనే కాదు, వాయినాలు ఉన్నా లేకపోయినా అందరూ కూడా అట్లతద్దికి గోరింటాకు పెట్టుకుంటారు మంచిగా. యాక్చువల్లీ పెళ్ళైన తర్వాత ఇంకా అమ్మాయికి 3 టైమ్స్ 3 ఇయర్స్ చేస్తారనమాట అట్లతద్ది. అంటే ఫస్ట్ వాయినాలు అయితే చాలా పెద్దగా చేస్తారు, చాలా ప్రాసెస్ ఉంటుంది, ఎక్కువ పని అనమాట. ఎక్కువ అట్లు ఇంతమంది పేరెంట్ వాళ్ళు ఉంటారు, ఇన్ని వాయినాలు ఇవ్వాలి అని చెప్పేసి. ఇంకా సెకండ్ది థర్డ్ది అయితే అంత ఉండదు, తల్లినే పేరెంటం కింద పెట్టుకుంటారు.
ఇంకా కొంతమంది కంటిన్యూగా ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటారంట అట్లతద్ది. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఐదోతనం ఉండాలి, పసుపు కుంకాలతో సౌభాగ్యంతో ఉండాలని చెప్పేసి ప్రతి ఇయర్ కొంతమంది ఇంకా వాళ్ళ సెంటిమెంట్ ప్రకారం చేసుకుంటూ గౌరీదేవి పూజ చేసి ఇంకా ఒక వాయనము సంథింగ్ అరటిపళ్ళలో పెట్టుకుని అలా వాయనం ఉండి ఉపవాసం ఉండి చంద్రుని చూసి భోజనం చేస్తారు. ఇంకా ఇది అయితే కాలువ దగ్గర స్నానం అయిన తర్వాత ఇంకా పూజ ప్రాసెస్ అనమాట. ఇంకా కాలువలోంచి శాండ్ తీసుకొస్తారు. మొదటి వాయనాలు వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు తీసుకురావాలంటే మొదటి వాయనం వాళ్ళే ఉండాలి, లేదంటే ఆ పేరెంటాల్లో ఉంటారు కదా వాళ్ళైనా తీసుకురావచ్చు. సో సమయానికి మా తేజకైతే ఉన్నారు. సో మొదటి వాయనం వాళ్ళు ఇంకా వాళ్ళు వీళ్ళు బట్టి 3 టైమ్స్ అయితే శాండ్ తీసుకుని దాన్ని అయితే గౌరీదేవిలాగా చేస్తారు. ఇంకా ఇంకొక అమ్మాయి ఆమెని మా చిన్నరక్క వాళ్ళ అమ్మాయి, సో మా చిన్నాన్న వాళ్ళ చెల్లెలు కూతురు మేనగోళ్ళు. సో తనకి సెకండ్ వాయినాలు అనమాట. దీనికేమో తేజకేమో ఫస్ట్ వాయినాలు. ఇంకా సో ఇద్దరివి కూడా ఇక్కడే తీర్చారు. ఇంకా తనవి కూడా, ఎందుకంటే వాళ్ళ అమ్మ పేరెంట్ ఉంది. సో ఇంకా ఇక్కడికి వచ్చారు మేనత్త, ఇంకా చేస్తారనమాట ఇక్కడే ఇద్దరివి కూడా. త్రిలోక సంచారి అయిన నారదుని ప్రోత్సాహంతో గౌరీదేవి శివుణ్ణి పతిగా పొందాలని చెప్పేసి తొలుతగా చేసిన విశిష్టమైన వ్రతమే ఈ అట్లతద్ది వ్రతం అని చెప్పుకున్నాం కదా. స్త్రీలు సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతమే ఈ అట్లతద్ది. చంద్రారాధన ప్రధానమైన పూజ. చంద్రకళల్లో కొలువయ్యున్న శక్తి అనుగ్రహించి స్త్రీ సౌభాగ్యం పెరుగుతుంది అని చెప్పేసి పురాణాలు చెబుతున్నాయి. కుటుంబంలో సుఖశాంతులు వర్ధిల్లుతాయని శాస్త్రవచనం. ఈ పండుగలో అమ్మవారిని అట్లు నైవేద్యంగా పెట్టడంలో ఒక అంతరార్థం ఉంది. నవగ్రహాల్లోని కుజుడికి అట్లంటే మహాప్రీతి అంట. అట్లను ఆయనకు నైవేద్యంగా పెడితే కుజదోష పరిహారమై సంసార సుఖములో ఎటువంటి అడ్డంకులు రావని నమ్మకం. రజోదయమునకు కారకుడు కనుక ఋతుచక్రం సరిగా ఉంటుంది. ఋతు సమస్యలు రానివ్వకుండా కాపాడుతాడు. అందువలన గర్భధారణలో ఎటువంటి సమస్యలు ఉండవు. మినుములు బియ్యము కలిపి అట్లను తయారు చేస్తారు కదా. మినుములు రాహువుకు, బియ్యము చంద్రునికి సంబంధించిన ధాన్యాలు. గర్భదోషాలు తొలగిపోవాలంటే ఈ అట్లు వాయనంగా ఇస్తారు. ఈ అట్ల తద్దిని ఉత్తర భారతదేశంలో కార్వాచిత అనే పేరుతో జరుపుకుంటారంట. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పేరెంటాలు ఉంటారు కదా, సో అలా గౌరీదేవిని పూజని మళ్ళీ కాలువలో కలిపేస్తారు. అట్ల తద్దికి పురాతన కథ ఉంది అని చెప్పుకున్నాం కదా. ఇదైతే నా చిన్నప్పటి నుంచి నేను వింటున్నాను. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, నాకు తెలిసింది నేను చెప్తాను. పూర్వం రాజుల పాలన జరుగుతూ ఉండేది కదా. సో అలా ఉంటున్న కాలంలో ఒక రాజకుమారి, ఒక రాజాగారి కుమార్తె, అలాగే మంత్రి కుమార్తె, సైన్యాధిపతి కుమార్తె, పూజారి గారి కుమార్తె అందరూ కలిసిమెలిసి స్నేహితులుగా ఉండేవాళ్ళంట.
వాళ్ళు అలా ఆడుతూ పాడుతూ ఉండంగా అట్లతద్ది పండుగ రానే వచ్చింది. రాత్రి సమయంలో చంద్రుడు రాగానే పూజకు అన్నీ సిద్ధం చేసుకుంటారు. ఇంట్లో పెద్దవాళ్ళేమో అమ్మవారికి నైవేద్యంగా అట్లు వేస్తూ ఉంటారంట. ఇంకా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండి హడావిడిగా ఉన్నప్పుడు అందులో రాజుగారి కుమార్తె నీరసించిపోయి, అంటే మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నారు కదా, సో కళ్ళు తిరిగి సడన్గా పడిపోతారంట. అలా పడిపోయిన వెంటనే రాజకుమారి వాళ్ళ అన్నగారు చూసి, రాకుమారులు చెల్లి అలా ఆకలితో పడిపోవడం చూసి ఉండలేక, ఎలాగైనా మా చెల్లితో తినిపించాలి, సాయంత్రం అయితే చంద్రుడు రావడం లేట్ అవుతుంది, ఈలోపు ఇంకా నీరసించిపోతుంది అని చెప్పేసి తానే స్వయంగా ఒక చంద్రుని బింబాన్ని తయారు చేసి అద్దంలో చూపించి, చెల్లి లే, చంద్రుడు వచ్చేసాడు, చూసి భోజనం చెయ్యి అని చెప్తే చెల్లి నిజమే అనుకుని చెప్పేసి ఆ అద్దంలో చూసి చంద్రుడు వచ్చాడని చెప్పేసి తానైతే భోజనం చేసేస్తుంది. అట్లతద్ది వ్రతం ప్రకారం గౌరీదేవి పూజ అయిన తర్వాత పూజలన్నీ ముగిశాక నైవేద్యాలని సమర్పించాక చంద్రుణ్ణి చూసి భోజనం చేయాలి. కానీ తనేమనుకుందంటే తన అన్న చెప్పాడు నిజమే అనుకుని చెప్పేసి ఇంకా తనైతే అలా తినేయడం వల్ల తన వ్రతానికి తానే వ్రతభంగం కల్పించుకుందనమాట. ఇది ఇలా ఉండగా కొన్ని రోజుల తర్వాత రాజకుమారికి చాలా ఘనంగా అంటే ఘనంగా వివాహం జరిగింది. రాజ్యంలో ఉన్న ఆ రాజులు ఈ రాజులు చెప్పిన మాటల వల్ల రాజుగారైతే రాజకుమారి గారికి వివాహం చేశారు. ఒక ముసలి వ్యక్తితో వివాహం చేశారనమాట. ఏజ్ ఎక్కువ ఉన్న రాజుకి ఇచ్చి వివాహం జరిపించారు. రాజకుమారి ఆవేదన చెందుతూ ఉంటుందన్నమాట. అదేంటి, నేను అట్లతద్ది వ్రతం చేశాను కానీ నాకెందుకు ఇలా జరిగింది అని తనలో తానే కుమిలిపోతూ ఉండేదట. నిజానికి తను చేసిన వ్రతం అలా చేశాను అని చెప్పేసి వ్రతభంగం చేసుకున్నానని ఆమెకి తెలియదు కదా. సో చింతిస్తూ చింతిస్తూ పార్వతీ పరమేశ్వరులను అయితే వేడుకుంటుందంట. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యి తను చేసిన తప్పుని తెలుసుకునేలా చేసి, అలాగే ఆశ్వయుజ బహుళ తదియ ఉన్నది, ఆ రోజున చంద్రోదయ ఉమావ్రతం చేసి గౌరీమాతను భక్తి శ్రద్ధలతో వేడుకుని నీ సమస్య తొలగిపోతుంది అని చెబుతారు. ఆ మరుసటి రోజునే రాజకుమారి అట్లతద్ది వ్రతం అయితే చేసి అక్షింతలు భర్తతో వేపించుకుని ఆమె కూడా పూజ దగ్గర అక్షింతలు భర్తతో వేయగానే ఆయన సహజ స్థితికి వచ్చేస్తారనమాట. ఇంకా పార్వతీ పరమేశ్వరుల్ని మంచిగా అయితే వేడుకుంటుంది. ఈ కథ అర్థమైతే అది అని అంటారు. సో పురాణాల ప్రకారం కూడా నా చిన్నప్పటి నుంచి విన్న కథ ఇదే. యాక్చువల్లీ తెల్లవారుజామున అబ్బాయిలకైతే ముసలి పెళ్ళాం వస్తుంది తినకపోతే, అమ్మాయిలకైతే ముసలి భర్త వస్తాడు అని చెప్పేసి నానుడైతే ఉంది. మీకు తెలిసే ఉంటుంది, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా పేరెంటాలతో ఆ వాయినాలు చెప్తారు కదా, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం, వాయనం తీసుకున్నది ఎవరు, నేనమ్మ గౌరీదేవిని అని చెప్పేసి ఈ వర్డ్స్ అయితే రిపీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా మా చిన్నారక్క వాళ్ళ అమ్మాయి, సో తనకి వాళ్ళ అమ్మే కాబట్టి పేరెంట్, ఇంకా సో తన వాయినాలు తను పట్టుకుంటున్నారనమాట. మోస్ట్లీ కుడుములు, అట్లు వాయినాలు ఉంటాయి. ఇక్కడ మా పాములక్క అయితే చట్నీ ప్రిపేర్ చేస్తుంది దోశల్లోకి. అబ్బా చట్నీ అయితే సూపర్ ఉంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఆవుకి గోమాతకి కూడా పూజ చేయడానికైతే బయలుదేరామన్నమాట. యాక్చువల్లీ ఆవులు, అబ్బో మా విలేజ్లో అయితే ఆవులు వదిలేస్తారులేండి రోడ్ల మీదకి, ఎక్కడ అంటే అక్కడ ఉంటాయి ఆవులు. సో ఇంకా ఇళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్నాము. ఇంకా ఒకళ్ళు అయితే కడతారంట, వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకునేసరికి ఆవే మాకు ఎదురొచ్చింది. సాక్షాత్తు గోమాత దర్శనం అయితే మంచిగా జరిగింది. అయితే ఇంకా తిను చిన్నానమాట సెకండ్. ఇంకా పక్కన చిన్నాన్న వేరే క్లిప్ తీసాను, సరిగ్గా పడలేదు. ఈయన పెద్ద ఆయన అనమాట. అరటిపళ్ళు కవర్లో సర్దుతున్నారు. వీళ్ళిద్దరు అన్నదమ్ములు. ఇంకొక చిన్నాన్న రాలేదు, వాళ్ళ అమ్మాయి కూడా వాయినాలు. సో ఇంకా వీళ్ళైతే సర్దుతున్నారు. అందరికీ వాయినాలు ఇవ్వాలి కదా, అట్లు లేదంటే అట్లు వేయని అక్కడ పేరెంటాల వరకు ఇచ్చి మిగతా వాళ్ళకి అరటిపళ్ళు ఇస్తారనమాట. ఇంకా ఇంట్లో ఉన్న అట్లు వాయినాలన్నీ తీసుకొచ్చి బయట తీసుకొచ్చి మళ్ళీ బయట పెడతారు చంద్రుని ఎదురుగా. ఇంకా వాయినాలు అయితే ఇస్తారు. చెప్పాను కదా ఆవు దగ్గరికి వెళ్తున్నామని. ఆవు పూజ అయితే గోమాత పూజ కూడా మంచిగా అయితే జరిగింది. స్థితిగతులకు లయలకు కారణమైన బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులను త్రిమూర్తులుగా కొలుస్తాం కదా. వీరి భార్యలైన సరస్వతి, లక్ష్మి, పార్వతులు ఈ నెల మొత్తం ఎంతో ప్రీతిగా భక్తి శ్రద్ధలతో పూజలు చేసేది ఈ ఆశ్వయుజ మాసంలోనేనంట. సో అందుకే ఈ ఆశ్వయుజ మాసంలో చాలా అంటే చాలా ప్రసిద్ధి చెందింది. మంచి మంచి పూజలు కూడా దేవతలు అందుకుంటారు. సో అందువల్ల ఈ అట్లతద్ది పండుగను కూడా చేస్తారు అని చెప్పేసి పురాణాలు అయితే చెప్తున్నాయి. ఇంకా ఇదండి నేను తీసిన అట్లతద్ది వీడియో. సో అట్లతద్ది ప్రాముఖ్యత అన్నీ కూడా మంచిగా కాకపోయినా ఏదో కొంతలో వివరించాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం SriDhana@Vlogsని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంకా మంచిగా గోమాత కూడా పూజ చేసేసాము. ఇంకా అది గోవు టైల్ ఉంది కదా తోకతో, ఇంకా మన నెత్తి మీద వేసుకుంటే ఆ నీళ్లు చిలకరించుకుంటే సకల పాపాలు పోతాయని చెప్పేసి నమ్ముతాం కదా. సో అది కూడా చేసేసా. ఇంకా భోజనాలు కూడా కానిచ్చేసాం.